హాయ్ అండి, welcome back to Yamini channel. స్వామి అయి శరణమయ్యప్ప. ఇంకా ఈ వీడియో అయితే మా స్వాముల ఇడుముళ్ళు వీడియో అండి. చూడండి, లాస్ట్ దాకా స్క్రిప్ట్ చేయొద్దు, ఓకేనా? ఇంకా ఇదైతే మా ఫ్యామిలీ మెంబర్స్ అండి. ఈ ముగ్గురు మా వారు, అలానే మా చిన్న స్వామి, పెద్ద స్వామి, ఇంకా మా చిన్నత్తయ్య వాళ్ళ కొడుకు మాట. మా మరిది కూడా ఇయర్ కన్యాస్వామి మాల వేసుకున్నారండి. సో వీళ్ళు ముగ్గురు అయితే కేరళకి అయితే వెళ్తున్నారు. ఇంకో ఇద్దరు సివిల్స్లో వెళ్తున్నారు అన్నమాట. మొత్తం ఐదుగురు అయితే కేరళ అయితే వెళ్తున్నారు. ఇంకా ఈ స్వామి అయితే మాకు పీఠంలో తెలిసిన స్వామి మాట, దినేష్ స్వామి గారు. ఈయన రామగురుస్వామి దగ్గర అయితే చిన్న స్వామి మాట చేస్తూ ఉంటారు. స్వామి పూజలన్నీ బాగా చేస్తారండి ఈయన కూడా. ఇంకా ఫైనల్గా అయితే ఇరుముడు అయితే వచ్చేసింది. ఈ రోజైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా మా మరిది స్వామికి అయితే కన్యమాల, కన్యస్వామి కదా ఫస్ట్, ఆ స్వామికి అయితే ఇరుముడి కట్టేస్తున్నారు చూడండి. ఫస్ట్ టైము వేసే వాళ్ళకైతే కొంచెం థ్రిల్లింగ్గా ఉంటుంది. ఇంకా మా స్వామి అయితే 7th time మాట వేశారు ఇయరు. ఇంకా మా చిన్న స్వామి అయితే సెకండ్ టైం వేశారన్నమాట. చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. ఇంత తొందరగా అయిపోయిందా అని అనిపించింది. అక్టోబర్ 28 అలా వేశారు. ఇయర్ అయితే డిసెంబర్ 19th అయితే కంప్లీట్ అయిపోయింది అన్నమాట. ఎక్స్ట్రాగానే వేశారన్నమాట. 41 డేస్ స్వామి అయ్యప్ప మాల దీక్ష, బట్ కొంచెం ఎక్స్ట్రానే వేశారు. ఎక్కువ రోజులు వేసుకుంటే ఇంకా బాగుంటుంది కదా అని వేసేసారన్నమాట. ఫైనల్గా అయితే స్వామివారి ఇరుముడు అయితే కట్టేశారండి. నాకైతే వెళ్తానో లేదో అనుకున్నాను, బట్ స్వామి ప్రాబ్లం ఏం లేదు అన్నారు. ఇంకా అలా అయితే వెళ్ళిపోయాను. ఎలా అయితే స్వామివారి దగ్గరికి నేను కూడా అటెండ్ అయిపోయాను. చాలా హ్యాపీ అనిపించింది. కొంచెం హెల్త్ బాగాలేదని వెళ్ళలేకపోతానేమో అనుకున్నా, బట్ అయితే అయ్యప్ప అయితే తీసుకువెళ్ళిపోయారు నన్ను కూడా. ఇంకా మా స్వామివారి పూజ అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఉదయం సాయంత్రం దీపారాధన అయితే చేసుకోవాలండి. అయ్యప్ప దీక్ష అనేది స్వాములకే కాదు, మన ఇంట్లో ఆడవాళ్ళు కూడా చేసుకుంటేనే అంతే ఫలితం దక్కుతుంది అన్నమాట. స్వామి మన ఇంట్లో పూజ చేసుకున్నారు కదా, అయ్యప్ప చేసుకుంటారు, మనం చేయకూడదు అని ఉండకూడదు. ఇంట్లో ఎవరైతే ఇంట్లో ఆ స్వామికి సంబంధించిన వాళ్ళు ఉంటారో వాళ్ళు కూడా అంతే విధంగా పాటించాలండి. 41 డేస్ అయితే శుభ్రంగా నాన్ వెజ్ అవి ఏమీ తినకూడదు. ఉల్లిపాయ ఇంకా అలానే వెల్లుల్లి అవేమీ తినకూడదు. స్వామి ఎలా పాటిస్తున్నారు ఇంట్లో వాళ్ళు కూడా అలానే పాటించాలండి. ఇంక్లూడింగ్ మా స్వామి చెప్పులు కూడా వేసుకోవద్దు అంటారన్నమాట. నేనైతే స్వామిలు ఎలా ఉంటారో అలా అయితే దీక్ష చేసుకున్నాను. మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా అలానే పాటించారు. ఇంకా చూడండి, ఇరుముడికి అయితే 5 కొబ్బరికాయలు అయితే పెట్టారండి. అక్కడైతే నాకు తెలిసిన వరకు నెయ్యి అభిషేకం చేస్తారు కదా అయ్యప్ప స్వామి వారికి, అక్కడ 2, అలానే వినాయకుడికి ఒకటి కొడతారంట. ఇంకా రిమైనింగ్ అయితే నాకు ఐడియా లేదు. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేసేసేయండి. అసలు ఇరుముడిది కిట్కి సంబంధించినవన్నీ నేను తీద్దాం అనుకున్నా, బట్ ఆ టైంకి నేను వీడియో అయితే నేను తీయలేకపోయాను. అలానే కన్యస్వామిది అయితే ఇరుముడు అయితే చేసేసారండి. ఇంకా అలానే మా చిన్న స్వామికి అయితే చేస్తున్నారు సెకండ్ టైము. ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారా అంటే అయ్యప్పది స్టడీస్ పరంగా అయితే అది ఇది రెండు బ్యాలెన్స్ చేయడం కష్టమే. బట్ మా స్వామి పెద్ద స్వామి వేశారు కదా, చిన్న స్వామికి కూడా వేసేసాము. లాస్ట్ ఇయర్ మా పాపకు వేసాము, బట్ వన్ టైం వేసి ఆపేసామాట. అండ్ నెక్స్ట్ ఇయర్ మా బాబుకు కూడా వేసేసి ఇంకా 3 టైమ్స్ అయిపోతుందని ఇంకా ఆఫ్ చేసేసాము. ఆఫ్ చేసేస్తాము నెక్స్ట్ ఇయర్ కూడా. ఈ ఇయర్ అయితే ఇలా అయిందండి. ఇరుముడు అయితే ఇలా స్టార్ట్ అయిపోయింది. చాలా హ్యాపీగా ఉంది. అందరూ వచ్చారు, మనకి సంబంధించిన బంధువులు అందరూ వచ్చారన్నమాట. ఇంకా కన్యస్వామికి వనయాత్ర చేయాలి అనుకున్నారు, అప్పుడే క్లోజ్ చేశారు అన్నారు. వీళ్ళు వెళ్ళేసరికి వనయాత్ర మళ్ళీ ఓపెన్ చేశారు అన్నారు. వీళ్ళ అదృష్టం కుదిరితే కనుక వనయాత్ర కూడా చేసి వస్తారు. మా స్వామి చిన్న స్వాములు ఉన్నప్పుడు వనయాత్ర చేసేసారండి. మా బాబు పాప వేసేటప్పుడు కేవలం మా మరిది స్వామి వనయాత్ర చేయాలి కదా, మరి కన్యస్వామి మాల వేసుకున్నారు కాబట్టి వెళ్ళి చూసి వస్తారు. ఇంకా ఆ స్వామి ఆశీస్సులు అందరిపై ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చూడండి, నెయ్యి అభిషేకం స్వామికి అలాగ కొబ్బరికాయలో వేసి చేస్తారన్నమాట. ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది ఇరుముడి ఎలా చేయాలి ఏంటి ప్రాసెస్ అనేది. తెలియలేని వాళ్ళకైతే నేను చెప్తున్నాను. ఇలా కొబ్బరికాయలో వేసి నెయ్యి అనేది అక్కడ స్వామివారికి అభిషేకం చేస్తారనమాట. ఆ కొబ్బరికాయలో నెయ్యి, ఆ నెయ్యి మళ్ళీ మనం అభిషేకం చేసిన తర్వాత నైవేద్యంగా తీసుకొని రావచ్చండి. అందులో బియ్యం, అలానే కిట్ చెప్పాను కదా, అందులో బియ్యం తాలింపులు అవన్నీ వేస్తారన్నమాట. అప్పుడు పూర్వకాలంలో అయ్యప్ప మాల వేసుకునే వాళ్ళు, అలా వనయాత్ర చేసిన వాళ్ళు మధ్యలో ఇలా కిట్టు లోపల ఉంటాయి కదా, బియ్యం, ఎండుమిరపకాయలు ఇవన్నీ, పప్పు, కందిపప్పు అవన్నీ భోజనం లాగా పెట్టుకొని వండుకునేవారంట. ఇప్పుడు ఏంటంటే మన నైవేద్యం లాగా పెట్టి మళ్ళీ మన ఇంటికి వచ్చి అలా ప్రసాదం పరమాన్నం అలా చేసుకొని పెట్టుకొని అందరికీ పంచుకొని నైవేద్యం లాగా పెట్టుకోవాలండి. ఇంకా మా స్వాములు ఇరుముడిది అయిన తర్వాత స్వామివారి నైవేద్యం ఉంటుంది కదా నెయ్యి, అది తీసుకొచ్చి మనం ఇంట్లో పరమాన్నం అది వేసుకోవాలి. చూస్తున్నారు కదా అందరూ బియ్యం ఎలా వేస్తున్నారో అవన్నీ ఇరుముడులో అయితే వేస్తారండి. అది స్వామివారికి ఇరుముడి అనేది స్వామివారి దగ్గరికి చేరుతుంది అన్నమాట. రెండు విధాలుగా వేస్తారు. ఒకటి నెయ్యి కొబ్బరికాయలు, అలానే బియ్యం కూడా వేస్తారు. ఆ రెండు అనేది స్వామివారి దగ్గరికి అయితే చేరుతాయి. ఆడపిల్లలు ఉంటే ఇంట్లో జాకెట్ ముక్క అది వస్త్రంలాగా పెట్టి ఇంకా మళ్ళీ ఇంటికి తీసుకొచ్చేసమాట. బెడ్షీట్లు అవన్నీ తల మీద పెట్టుకుంటారు కదా, అవైతే పెద్దవాళ్ళకి ఇచ్చేయాలండి. ఇంట్లో కుదరకపోతే కనుక పెద్దవాళ్ళకి ఇచ్చేయవచ్చు. ఇంకా మా చిన్న స్వామి కూడా ఇరుముడిది అనేది పెట్టేస్తున్నారు కదా చూడండి. కన్యస్వామిది అయిపోయింది. ఇంకా మా చిన్న స్వామి, మా బాబు మణికంఠ స్వామిది అయితే చేస్తున్నారు. నేనైతే మా బాబు పక్కనే ఉన్నాను. నేను మిస్ అవుతాను అనుకున్నా, బట్ హ్యాపీ అనిపించింది. స్వామి పర్లేదు రావచ్చు అన్నారని ఇంకా ఆ రోజు వెళ్ళిపోయాను.
హెల్త్ బాగాలేదు కొంచెం, లేడీ ప్రాబ్లం వల్ల ఇంకా నేను ఆ రోజు అయితే వెళ్ళలేనేమో అని చాలా టెన్షన్ పడ్డాను. బట్ పర్వాలేదు రావచ్చు అనేసరికి హ్యాపీగా ఇంకా వెళ్ళిపోయాను. ఇంకా చూడండి, అదే కిట్, ఎండుమిరపకాయలు, పప్పు అన్నీ సంబంధించింది ఒకటి, కొబ్బరికాయలు, బియ్యం ఇవే పెడతారండి ఇరుముల్లోని. ఇంకా ఫైనల్గా అయితే అందరూ మన ఇంట్లో వాళ్ళందరూ అయితే అలా పెడతారు. మా చిన్న స్వామికి చెల్లి ఉంది కదా, ఇంకా ఆడపిల్ల తరపున ఇలా జాకెట్ ముక్క అనేది పెట్టాలి వస్త్రం. మా ఇద్దరు పెద్ద స్వామికి, మా మరిది స్వామికి అయితే మా ఆడపడుచు అయితే పెట్టిందండి మా వదిన. ఇంకా మా మామయ్య గారు, మా అత్తయ్య, మా అమ్మ, మా నాన్న, ఇంకా మా అత్తయ్య వాళ్ళందరూ చుట్టాలందరూ వచ్చారు ఇరుముడికి. చాలా హ్యాపీ అనిపించింది ఈ ఇరుముడి టైంలో. ఎంత తొందరగా అయిపోయిందో, ఈ చలిలో ఎలా చేశారా అని కూడా అనిపించేది ఒక్కొక్కసారి. కూల్ కదా అసలు, ఎంత చల్లగా ఉండేవో నీళ్ళు. ఆ టైంలో మా చిన్న స్వామి ఎలా చేశారా అనిపించేదండి. బట్ ఆ అయ్యప్ప దీక్ష చేసుకుంటే ఆటోమేటిక్గా ఆ స్వామియే మా అంత దారి చూపిస్తారు అంటారు కదా, అలాగా అయిపోయింది. ఇంకా లాస్ట్గా అయితే మా కన్యస్వామిది అయిపోయింది, మా చిన్న స్వామిది కూడా అయిపోయింది. ఇంకా లాస్ట్ మా పెద్ద స్వామి ఉన్నారన్నమాట, ఆయనకు కూడా ఇరుముడు అనేది కట్టేస్తారు. ఇంకా ఈవినింగ్ టైం అయితే కుదిరిందండి వాళ్ళకి. ఆల్మోస్ట్ ట్రైన్కే వెళ్దామని లాస్ట్ దాకా చూశారు, బట్ క్యాన్సిల్ అయిపోయాయన్నమాట. అందుకని ఇంకా మా స్వామి కారు ఉంటే తీసేశారు, అందరి మీద చూసుకొని వెళ్ళారన్నమాట. నాకు ఎందుకో మా చిన్న స్వామి అయ్యప్ప ఆ రోజు మాల చూసే ఉంటారు ప్రీవియస్ వీడియోలో, అయ్యప్పలాగా రెడీ అయ్యారు కదా. ఆ రోజు నుంచి అసలు స్వామిలో ఎంత డిసిప్లైన్గా కూడా అనిపించింది. ఈ మాలాధారణ వేసుకుంటే అన్ని నియమాలు పిల్లలకు కూడా నేర్పాలి కదండి, అలా కూడా మా స్వామి అన్నీ నేర్చేసుకున్నాడు. ఇంకా మా స్వామిది చరణాలు అవి చెప్పారండి, నేనైతే షార్ట్ వీడియోలో పెట్టేస్తాను, చూసేసేయండి. చిన్నపిల్లలకి ఇప్పటి నుంచే మంచి చెడు అనేది కూడా నేర్పించాలి కదా. ఈ అయ్యప్ప దీక్షలు అయితే అన్నీ కవర్ అయిపోతాయి. ఇంకా చాలా హ్యాపీ అనిపించింది ఇంకా స్వామి ఇరుముడి అన్నీ కంప్లీట్ అయ్యేసరికి. ఇంకా నేనైతే లాస్ట్ వీడియో కూడా పెడతానండి. ఇరుముళ్ళు అయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత కూడా స్వామివారి నైవేద్యం చేసి ప్రసాదంలా పంచుకోవాలి కదా, అది కూడా పెడతాను. ఈ వీడియోస్ అన్నీ నేను ఎందుకు ఇలా పెడుతున్నానంటే మాకు కూడా ఒక స్వీట్ మెమరీస్ లాగా ఉంటాయి కదా, సో అందుకని నేనైతే యూట్యూబ్లో పెడుతున్నాను. చాలా వరకు ఎందుకు పర్సనల్వి పెట్టుకోవడం అవసరమా అని కూడా కొన్ని వచ్చినాయి మాటలు. బట్ నేను ఎవరు చెప్పినా నాకు అనుకూలంగా ఉంటేనే నేను చేసుకుంటానండి. ఇదైతే మనం దేవుడి సన్నిధిలో ఉంది, దేవుడి కార్యమే కాబట్టి పెట్టుకోవచ్చు, అటువంటి ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవు. వినేవాళ్ళు చెప్పేవాళ్ళు ఉంటూ ఉంటారు, అవన్నీ మనం పట్టించుకోకూడదు అన్నమాట. ఇంకా ఫైనల్గా అయితే మా స్వామిది కూడా పూజ అనేది స్టార్ట్ చేసేసారు. మా పెద్ద స్వామి కూడా ఇరుముడు అయితే చేసేసారండి. దినేష్ స్వామి గారు కూడా బాగానే చేశారు. నేను ఇదే ఫస్ట్ టైం చూడడం. రాము గురుస్వామి గారు ఎప్పుడు ఆల్మోస్ట్ చేస్తారు ఎవ్రీ ఇయర్.
ఇంకా మా స్వామి అయితే తల్లిదండ్రులకైతే ఆశీర్వాదం అయితే తీసుకున్నారు. ఫైనల్గా అయితే ఇరుముడి కంప్లీట్ అయిపోయిందండి ముగ్గురిది. ఇంకా మా ఫ్యామిలీతో అయితే నేనైతే ఒక పిక్ తీసుకున్నాను. మా పెద్ద స్వామి, చిన్న స్వామి, మా పాప, నేను, అలానే మా అమ్మ, మా నాన్న, ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరితో ఒక పిక్ తీసేసాను. ఇదైతే మా అత్తయ్య గారు, మా మామయ్య గారు, ఇంకా మా ఫ్యామిలీ, ఇంకా మా డాడీ, మా చిన్నన్న, ఇంకా మా ముగ్గురు అత్తలు, బ్లడ్ రిలేషన్ అన్నమాట వీళ్ళందరూ. ఇంకా నా కో సిస్టర్స్ మాట వీళ్ళ ముగ్గురు. ఇంకొక అమ్మాయి రాలేదు, సో నలుగురు, ఇంకా వాళ్ళ పిల్లలు మాట. ఫైనల్గా అయితే ఇలా తీసుకున్నాను పిక్స్. ఇంకా వీళ్ళందరూ మా బ్లడ్ రిలేషన్ ఫ్యామిలీ మెంబర్స్. చిన్నత్తయ్య, పెద్దత్తయ్య, మూడో అత్త, బాబాయ్, మా డాడీ. నేను చూపించలేదు కదా ఎప్పుడు ఫ్యామిలీ ఫోటో, అది ఒకసారి కలిస్తే తీద్దాం అనుకున్నా, బట్ ఇప్పుడు కుదిరింది. ఇంకా మా స్వాములు అయితే బయటికి వెళ్ళారు, వాళ్ళ ముగ్గురు బయటికి వెళ్ళారన్నమాట. ఇంకా మేమందరం అయితే ఒక పిక్ తీసేసాను వీడియో. చాలా హ్యాపీ అనిపించింది కదా, అందరూ ఒకే చోట కలిసి ఎందుకో చాలా హ్యాపీ అనిపిస్తుంది. కానీ ఎప్పుడో ఒకసారి కలుస్తూ ఉంటాము, ఎవరి లైఫ్ బిజీ షెడ్యూల్లో ఉంటారు కదా, ఇలాంటప్పుడు కలిస్తేనే హ్యాపీగా ఉండిద్ది. ఇంకా ఫైనల్గా అయితే ఇరుముడి కట్టేశారు కదా, ఇంకా కేరళ స్టార్ట్ అయిపోతున్నారు. ఇంకా మా స్వామి అయితే గురుస్వామి లెక్క వచ్చింది కదా 7th time. ఇంకా మా స్వామియే మిగతా స్వాములకైతే ఇరుముడి అయితే పెట్టేస్తున్నారండి. చిన్న స్వామికి పెట్టేశారు, కన్యస్వామికి కూడా పెట్టేశారన్నమాట. ఇదైతే వీళ్ళు పీఠం దగ్గరే ఇరుముడు అనేది స్టార్ట్ చేసేసారు. ఎప్పుడు 41 డేస్ ఇంకా ఎక్కువనే చేశారు, అక్కడే ఇరుముడు కూడా స్టార్ట్ చేసేసారు. ఇంకా మా చిన్న స్వామి వాళ్ళ డాడీ ఉన్నారు కదా, కొంచెం హ్యాపీ. సింగిల్గా ఉంటే కొంచెం టెన్షన్ పడతారు, కానీ వాళ్ళ డాడీ ఉన్నారు కదా, ప్రాబ్లం ఏం లేదు. నాకు కూడా హ్యాపీ అనిపించింది. ఫైనల్గా అయితే ముగ్గురు ఇరుముడు కట్టేసుకున్నారు. ఇంకా స్టార్ట్ అయిపోతున్నారు అన్నమాట వీళ్ళు ముగ్గురు. అండ్ అలానే మా మరిది వాళ్ళ ఫ్రెండ్ మా బాబాయ్ వెళ్ళారు కేరళ. ఇంకా దిష్టి అయితే తీసేశారండి. ఫైనల్గా అయిపోయింది. అంతా విజయం రావాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అన్ని యాత్రలు చూసి ఆ స్వామివారి ఈ నెల రోజులు చేసిన దీక్ష అనేది ఆ అయ్యప్ప స్వామి వాళ్ళపై కరుణించాలని, మంచి జరగాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి కదా. ఫైనల్గా అయితే స్టార్ట్ అయిపోయారండి. ఇంకా మా చిన్న స్వామి అలానే కన్యస్వామి ఎదురు కూడా వచ్చేసారు. కన్యస్వామి ఎదురు వస్తే చాలా మంచిది, సాక్షాత్ అయ్యప్ప మనకి ఆశీర్వాదం ఇచ్చినట్టు మాట. ఫైనల్గా అయితే స్టార్ట్ అయిపోయారు. చూద్దాం నెక్స్ట్ వీడియోస్ కేరళ వీడియోస్ అయితే వచ్చేస్తాయి. అప్డేట్లో ఉండండి, ఓకేనా? వీడియోస్ అయితే చూసేసేయండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.